ఫ్రెండ్స్ ఇప్పుడే మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక పులిహోర ప్యాకెట్ అయితే బందోబస్తు కొనుక్కున్నాము. ఇక మా ఫ్రెండ్ అయితే బాలమని అయితే ఐస్ క్రీమ్ కొనిచ్చింది చూడు ఫ్రెండ్స్ మా కోసం. మీకు అడిగితే కొనిచ్చే ఫ్రెండ్ ఉండొచ్చు, మాకు సైకిల్ తోటి సైగ చేస్తే కొనిచ్చే ఫ్రెండ్ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇలా ఒక్కదాన్ని అడిగితే ఐదుగురు కొనిచ్చింది. ఇది అసలైన friendship.
Hi friends, welcome to my channel. అందరు ఎట్లా ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. సో ఈరోజు అయితే పిల్లల లంచ్ బాక్స్ల కోసం అయితే తోటకూర అయితే ఫ్రై చేస్తున్నా. ఇంకా పిల్లల్ని అయితే లేపాలి, స్కూల్కి అయితే టైం అయితేనే ఉంది. ఆల్రెడీ 6:45 అవుతుంది. ఇప్పుడు అసలు అయితే పెద్ద టాస్క్ ఏంటంటే ఇక పిల్లలు లేపడమే, ఎందుకంటే ఫుల్ చలి పెడుతుంది ఫ్రెండ్స్ ఈ మధ్య అయితే అస్సలే లేసలేరు పొద్దునైతే పిల్లలు. అని లేమ్మా టైం అవుతుందిలే, 6:45 అయిందిలే. ఫ్రెండ్స్ చూపిస్తాం మా అమ్ముల్ని. ఇగో ఎన్ని దుప్పట్లు కప్పుకుందో చూడుర్రి. 1 2 చలి పెడుతుందా నీకు? రెండు కప్పుకున్నా? లే లే లే, టైం అవుతుంది, 6:50 అవుతుంది. మళ్ళీ ఆగమాగం అవుతుంది. లేదు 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 లేమ్మా, లే లే ఆయనమ్మా, లే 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 వాటర్ లే లే లే. అయ్యో దొమ్మ కరుస్తుంది రా, దొమ్మ. ఇగో అచ్చో దొమ్మ కరుస్తుంది, దొమ్మ కరుస్తుంది. లే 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 లేవాలి, టైం అవుతుంది. చూడు ఫ్రెండ్స్ ఇట్లా ఉంటుంది. ఇక ఎంత లేపినా కానీ ఇట్లా పడుకుంటారు అన్నట్టు. ఒక 5 నిమిషాల దాకా ఇక లేపంగా లేపంగా లాస్ట్కు గట్టిగా అంటే లేస్తారు. మెల్లగా మెల్లగా లేపితే లేవారు. ఫైనల్గా ఒక్క వికెట్ అయితే లేచింది. చలి పెడుతుందా? పెడుతుందా?
ఘోరంగా ఘోరంగా.
చూడు ఫ్రెండ్స్ ఎంత మంచి ఉందో అసలు అయితే చల్లగా ఉంది. టైం అయితే 7 అవుతుంది, అయినా కానీ ఇంత చల్లగా ఉంది. పాపం చూడరు మామూలు కష్టాలు. ఓన్లీ 5 డేస్ మాత్రమే, తర్వాత Only 4 days మాత్రమే, తర్వాత హాలిడేస్ కదా, 10 వరకు లేవదు ఇక.
4 days. ఈరోజు నెక్స్ట్ 3 డేస్. 10 అయింది, లేవాలే అంతే.
అంతేనా? తే పేస్ట్రీ చెల్లకి ఇక అక్కడ వెయిట్ చేస్తుంది. మా హాని అయితే బయట చలి పెడుతుందని బెడ్రూమ్లోనే బ్రష్ చేసుకుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే బయటకు రాదంట, చలి పెడుతుందంట. పేస్ట్రీ నిజంగా ఫ్రెండ్స్ ఫుల్ చలి పెడుతుంది, చల్లగా వస్తుంది. 2 దుప్పట్లు వేసుకొని పడుకుంది మంచిగా కదా. సో ఇప్పుడైతే మా హాని దగ్గరికి పోదాం. ఇగో లేచింది, ఇక్కడ కూర్చుంది చూడరు ఫ్రెండ్స్. ఇగో పేస్ట్, ఇగో గుడ్ మార్నింగ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్.
బయట చలి పెడుతుందని పోతలేవా బయటకు? పోపో బ్రష్ చేసుకోపోయినా టైం అవుతుంది. చాటు ఫ్రెండ్స్ ఈ రోజు నుంచి అయితే మా పిల్లలకైతే FA-3 exams అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఎగ్జామ్స్ అయిపోగానే సంక్రాంతి హాలిడేస్. మీకు ఇట్లా ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయా అయిపోయినాయా కామెంట్ చేయరు ఫ్రెండ్స్. మా నాన్నైతే ఇప్పుడు ఎందుకు అలిగింది తెలుసా? ఎందుకు అలిగినావు? ఎందుకు అలిగినావు? ఎందుకు అలిగింది తెలుసా ఫ్రెండ్స్? మా ఆయనకైతే హాల్ టికెట్ ఇవ్వలేదట. అవునా?
అందుకేనా? సో ఫ్రెండ్స్, మా పిల్లలకైతే హాల్ టికెట్, ఎందుకంటే కొంచెం ఫీజు అయితే డ్యూ ఉంది. సో అందుకే కాల్ అయితే చేసిర్రు, నేనైతే పే చేస్తా అని చెప్పిన. అందుకే మా హాల్ టికెట్ ఇవ్వలేదు, ఈరోజు ఎగ్జామ్ రాయనిస్తారా లేదా అనేసి. కానీ రాయనిస్తారు, టైం వరకు కడతారేమో అనేసి అయితే పేరెంట్స్కి అయితే కడతారు అన్నట్టుగా హాల్ టికెట్ అయితే ఇవ్వలేదు. ఈరోజు వచ్చి క్లియర్ చేస్తా, సరేనా? సరేనా? రాపిస్తారు. ముందు ఫీజు క్లియర్ చేసిన వాళ్ళకి హాల్ టికెట్లు ఇచ్చిర్రు, డ్యూ ఉన్న వాళ్ళకి ఇవ్వలేదు అంతే. ఈరోజు మార్నింగ్ ఇచ్చి ఎగ్జామ్ రాపిస్తారు, ఓకేనా? నాకు ఆల్రెడీ మీ మేడం కాల్ చేసింది, నేను కడతానని చెప్పిన. ఈరోజు వస్తాంలే, సరేనా? మొన్న అమౌంట్ కొంచెం తక్కువ ఉండే అందుకే కట్టలేదు. ఈరోజు డాడీ ఇంటి దగ్గర ఉండి కదా, ఇద్దరం వచ్చి ఫీజు క్లియర్ చేస్తాం, ఓకేనా? ఈరోజు ఏం ఎగ్జామ్ చెప్పాటు చెప్పు.
ఈరోజు ఎస్ఎల్ ఇంకా ఫిజికల్ సైన్స్.
ఫిజికల్ సైన్సా? అందుకే అలిగింది ఫ్రెండ్స్, అంతే. Ammulu లైట్ తీసుకుంటుంది అని కొంచెం టెన్షన్గా తీసుకుంటుంది, ఎక్కువ ఫీల్ అవుతుంది అన్నట్టు దేని గురించి అయినా.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే బాక్స్ కట్టుకుంటున్నా. మా మమ్మీ రెండు రోజుల నుంచి కడితే అన్నం మస్తు పెడుతుంది ఫ్రెండ్స్, అందుకే ఇప్పుడు నేనే కట్టుకుంటున్నా. మా అమ్మ అయితే తోటకూర వండింది ఫ్రెండ్స్.
మనం తోటోళ్ళం కాబట్టి తోటకూర.
తోట అయితే లేదు.
ఇక్కడ చూపి డాడీ మమ్మల్ని. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, నేను లేట్ చేస్తున్నా అని మా మమ్మీ చూడండి ఎట్లా వేస్తుందో జుట్టు. నేను ఇలా రెడీ అవుతుంటే మా మమ్మీ జుట్టు వేస్తుంది.
ఫ్రెండ్స్ చలి పెడుతుంది, ఎంత లేవమన్నా లేస్తలేరు. వీళ్ళకైతే వ్యాన్ అయితే 7:40కే వస్తుంది, వీళ్ళు లేచింది 7కి లేచిరు, టైం అయితే సరిపోతలేదు. ఇక రోజు గిదే ఆగం మాకైతే. పొద్దున్న స్కూల్కి పోయేటప్పుడు అయితే ఇట్లనే ఉంటుంది. ఆమె బొట్టు పెట్టుకుంటుంటే నేనైతే ఒక రిబ్బన్ అయితే వేస్తుంటా. ఇట్లుంటుంది ఫ్రెండ్స్. ఇక ఏం చేద్దాం, లేవమంటేనేమో లేవరు, అయినా చలికి మాకే లేవ బుద్ధి అవుతలేదు. ఇక పిల్లలు ఏం లేస్తారు ఫ్రెండ్స్.
మళ్ళీ ఎట్లా లేస్తారు?
ఇక చాలా చలి పెడుతుంది మస్తు, పొద్దు పొద్దునైతే మస్తు ఇట్లా మంచి వస్తుంది. ఇక మా నాన్నమ్మ అయితే అక్కడ బాక్సులు కట్టేస్తుంది, నేనైతే వాటర్ బాటిల్స్ నింపేసిన. ఒకటి ఈరోజు ఏం తినిపోతా, టిఫిన్ అయితే ఏం చేయలేను, ఎందుకంటే ఈరోజు ఛాయ్ తాగిపోతారు. ఎందుకు తెలుసా ఫ్రెండ్స్, నిన్న వ్యాన్లో వస్తుంటేనంటే, నిన్న మా ఇంటి దగ్గర మార్కెట్ అవుతుంది మండే, వ్యాన్లో వస్తుంటేనంట ఉప్పు బిస్కెట్లు కనిపించినాయి చిన్నవి. మమ్మీ అవి తీసుకురా, ఛాయ్ వేసుకుని తింటాం బాగుంటాయి అనేసి అంటే నేను అవే తీసుకొచ్చిన. అందుకే ఇప్పుడైతే ఛాయ్ పెట్టిన పిల్లలకు. అక్క కర్రీ కట్టలే చాలా అన్నం చూడు ఫ్రెండ్స్, నేను ఎక్కువ కడుతున్నా అంటే ఈ అన్నం ఎవరైనా తింటారా చూడు. ఇగో 6th class అమ్మాయి ఒగ్గి అన్నం పెట్టుకో, ఇంకొంచెం పెట్టుకో పెట్టుకో. అక్క దాంట్లో ఎక్కువ పెట్టుకున్నావు, తక్కువ పెట్టుకున్నావు కదా, ఇక అక్కది బరువే ఉంది.
ఏ నాకు ఎక్కువ తక్కువ, నేను తిన, నేను వద్దని చెప్తున్నా.
కొంచెం తీసుకో దీంట్లోకి వెళ్ళి.
అరే ఫ్రెండ్స్ మేమైతే చాలా అవుతున్నాం ఇక.
ఈరోజు చాయ్ తాగడానికి రీజన్ ఆ బిస్కెట్ల కోసమే ఫ్రెండ్స్.
మేము ప్రతిసారి చాలా ఆయనకు ఒక రీజన్ అంటే.
మురుకులు చేసినప్పుడు మురుకులు చేస్తే కంపల్సరీ
సో ఫ్రెండ్స్ మాకైతే FA-3 exams అయితే ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అయినాయి. సో మీకు కూడా స్టార్ట్ అయినా లేదో చెప్పండి ఫ్రెండ్స్. అట్లనే ఇంకా 4 డేస్, ఇంకా 3 డేస్ ఈరోజు, ఇక నెక్స్ట్ 3 డేస్ వస్తే దాని తర్వాత నుంచి అయితే మాకైతే సంక్రాంతి హాలిడేస్ ఫ్రెండ్స్. ఫ్రైడే దాకా స్కూల్కి పోవాలి అంతే. దాని తర్వాత నుంచి మాకు హాలిడేస్ 4 డేస్ ఎగ్జామ్స్ ఉంటాయి.
అని కొంచెమే పెట్టుకున్నావు అని బాక్స్ నువ్వు.
ఒక్కొక్క రోజు 2 పెట్టుకునే కూడా అక్కడ తీసుకో.
ఫ్రెండ్స్ ఇవి చిన్నప్పుడు మీకు ఎంతమందికి ఇవి గుర్తున్నాయో కామెంట్ చేయండి. మా చిన్నప్పుడు అయితే ఇవైతే 1 రూపీకి మస్తు ఇచ్చేది. మేము ఒక 1 రూపీ 2 రూపీస్ తెచ్చుకుంటే చాయ్ మొత్తం తినేటోళ్ళము. చూడు
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేమైతే పోతున్నాం ఇక.
వ్యాన్ అయితే వస్తుందంటే ఇక పోతురు. honey మంచిరా exam, all the best.
Thank you.
Ammulu all the best. Friends మీరు గిట్లా మా పిల్లలకైతే ఆల్ the best చెప్పండి.
Thank you mummy. అట్లనే ఎవరైనా ఎగ్జామ్ రాసిన వాళ్ళకి కూడా ఆల్ the best friends.
మీ అందరు గిట్లా Bottle తీసుకో అమ్ములు, మంచిగా రాయి సరేనా? వస్తా ఈరోజు మధ్యాహ్నం వచ్చి, ఒకవేళ మేడం అడిగింది అనుకో మమ్మీ వాళ్ళు వస్తారని చెప్పు సరేనా? ఇస్తారులే, పోగానే ఆల్ టికెట్ ఇస్తారు, టెన్షన్ పడకు. ఆగు అక్క వస్తుంది. మా అమ్మలు అయితే సదిరే చదువుతుంది ఫ్రెండ్స్ ఇక.
ఏ అద్దరనే లేదు, స్కూల్ పోతే పోతే ఎగ్జామ్ వస్తాయి.
అంతేనా? అందుకే నైటే పెట్టుకోవాలి స్పెట్స్ బ్యాగులా
పెట్టుకున్నాం మళ్ళీ ముందు జాగ్రత్త అన్ని పెట్టినా, స్పూన్ పెట్టినా, అన్నం తక్కువ పెట్టినా.
చెక్ చేసుకుంటా. అక్కనే చెల్లెనే పెట్టింది.
బాయ్
మంచిగా రాయి సరేనా? బాయ్ బాయ్ అని బాయ్.
బాయ్.
ఫ్రెండ్స్ రెడీ ఎక్కడికి వెళ్తుంది అనుకుంటారా? పిల్లలు అయితే స్కూల్కి పోయారు కదా. సో ఈరోజు అయితే ట్యూస్డే అనేసి అయితే మేమైతే బల్కంపేట ఎల్లమ్మ గుడికి అయితే పోతున్నాము. సో మార్నింగే అనుకున్నాము, అప్పటికప్పుడు అయితే ఈరోజు ట్యూస్డే కదా పోయి వస్తే బాగుంటుంది, అప్పుడెప్పుడో శ్రావణ మాసంలో పోయినాం కదా అనేసి అయితే అనుకున్నాము. సో అందుకే ఇక రెడీ అయినాము. ఎవరం పోతున్నాం అంటే నేను, బాలమణి, అశ్విన్ అయితే పోతున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇక గుడి దగ్గర అయితే దర్శనం చేసుకొని వస్తాము. దా ఫ్రెండ్స్ ఇక ఇప్పుడే బల్కంపేటకి అయితే వచ్చేసినాం, కొబ్బరికాయ అయితే తీసుకున్నాము. ఎప్పుడైతే దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇక ఈ వీడియో చూసి అయితే మా పిల్లలు అయితే అనుకుంటారు మమ్మల్ని అయితే స్కూల్కి పంపించారు, వీళ్ళైతే మంచిగా గుడికి పోయారు అనేసి అయితే అనుకుంటారు. పోయినాక మా అన్నమ్మతో నాకు ఉన్నదే ఇక. మెయిన్ మా అమ్మలు ఏమన్నది మా అనే వేరే ఇంకో వాళ్ళు రాలేదా? వస్తారు పరిగా. రెండు కొబ్బరికాయ ఎక్కడైనా ఫ్రెండ్స్ స్పెషల్ దర్శనానికి అయితే పోతున్నాం, ఎందుకంటే అమ్మవారిని దగ్గర నుంచి చూడొచ్చు అయితే టికెట్ తీసుకొని మరీ పోతున్నాము.
పిల్లలకైతే ఎగ్జామ్ స్టార్ట్ అయినాయి కదా ఫ్రెండ్స్. మా పిల్లల ఎగ్జామ్ మంచిగా రాయాలని గుడికి వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడే మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక పులిహోర ప్యాకెట్ అయితే బందోబస్తు కొనుక్కున్నాము. ఇక మా ఫ్రెండ్ అయితే బాలమని అయితే ఐస్ క్రీమ్ కొనిచ్చింది చూడు ఫ్రెండ్స్ మా కోసం. నువ్వు అడిగితే కొనిచ్చే ఫ్రెండ్ ఉండొచ్చు, మాకు సైకిల్ తోటి సైకిల్ చేస్తే కొనిచ్చే ఫ్రెండ్ ఉంది చూడండి ఫ్రెండ్స్.
మళ్ళీ
మళ్ళీ ఒక్కదాన్ని అడిగితే ఐదుగురు కొనిచ్చింది. ఇది అసలైన ఫ్రెండ్షిప్. ఇంకో కొంచెం దూరం పోయినాక మా అశ్విని ఏదైనా ఒకటి కొనిస్తుంది ఫ్రెండ్స్ మాకు.
ముందర కలిసి లేకుండా అలా.
లేదు లేదు, బిర్యానీ తినిపిస్తుంది పోయేటప్పుడు మేడం. ఎందుకంటే.